హాయ్, హలో, నమస్తే. Welcome to Aiko Media. Global star Ram Charan latest movie Game ఛేంజర్పై ఆయన ఫ్యాన్స్తో పాటు నార్మల్ ఆడియన్స్లో కూడా ఎన్నో అంచనాలున్నాయి. దిల్ రాజు ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తుండగా కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. తమన్ సంగీతం అందిస్తున్న ఈ మూవీలో శ్రీకాంత్, ఎస్ జె సూర్య, అంజలి, సునీల్ తదితరులు కీలక పాత్రలు చేస్తున్న విషయం మనందరికీ బాగా తెలుసు. ఇటీవల ఈ మూవీ నుండి రిలీజ్ అయిన ఫస్ట్ సాంగ్ జరగండి అందరి నుండి మంచి రెస్పాన్స్ సొంతం చేసుకుంది. గేమ్ ఛేంజర్ నెక్స్ట్ షెడ్యూల్ April 20న రాజమండ్రిలో స్టార్ట్ కాబోతుంది. ఆ తర్వాత విశాఖపట్నంలో కూడా కొన్ని సీన్స్ తీస్తారట. మొత్తానికి ఈ షెడ్యూల్ 9 నుండి 10 రోజులు ఉంటుందని తెలుస్తుంది. త్వరలోనే ఈ మూవీ రిలీజ్ డేట్ అనౌన్స్ చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నట్టు సమాచారం. ఈ క్రేజీ ప్రాజెక్ట్ రిలీజ్ కోసం రామ్ చరణ్ ఫ్యాన్సే కాకుండా ఆల్ ఓవర్ ఇండియా ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. డైరెక్టర్ శంకర్ గారు గత కొన్నాళ్ళుగా ఒక మంచి విజయం కోసం ఎదురు చూస్తున్నాడు. అతనిలోని డైరెక్టర్ సినిమా హిట్ కొట్టాలని తీస్తే ఎలా ఉంటుందో ఈ గేమ్ చేంజర్తో చూపించబోతున్నారు. మరిన్ని టాలీవుడ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు కూడా మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్ బాయ్, జై హింద్.